గుంటూరు. ఇంకా చదువుకోవాల్సిన వయసులో ఉన్న ఒక 17 ఏళ్ల అమ్మాయి జీవితం ఒక తప్పుడు పరిచయంతో ఎలా అల్లకొల్లలమైందో చెప్పే ఈ స్టోరీ మనందరినీ ఆలోచింపజేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దయచేసి ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. కనీసం ఈ వీడియో చూసి కొంతమంది అయినా మారతారనే ఉద్దేశంతోనే ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దయచేసి అందరికీ షేర్ చేయండి. గుంటూరులోని ఓ ప్రైవేట్ కాలేజీలోని ఇంటర్మీడియట్ చదువుతున్న ఆ బాలిక అదే కాలేజీలో చదువుతున్న కొంతమంది సీనియర్స్తో ఇన్స్టాగ్రామ్లో పరిచయం పెంచుకుంది. మొదట సాధారణ చాట్గా మొదలైన మాటలు క్రమంగా నమ్మకంగా మారాయి. ప్రేమించానని చెప్పి ఒక సీనియర్ మాటలను ఆ అమ్మాయి నిజంగా నమ్మింది. అదే నమ్మకం ఆమెను ఇంటి గడప దాటించి రూమ్ల దాకా తీసుకువెళ్ళింది. అక్కడ ఎంజాయ్మెంట్ పేరుతో మొదలైన జీవితం క్రమంగా నియంత్రణ కోల్పోయిన పరిస్థితి చేరుకుంది. ఈ సమయంలో ఆమెకు మెల్లగా డ్రగ్స్ అలవాటు చేశారు. ఈ వయసులో మంచి చెడు అర్థం కాకుండా పోయింది. అదే సమయంలో ఆమెకి తెలియకుండా ఆమె ఏకాంత క్షణాలను వీడియోలుగా రికార్డ్ చేయించారు. ఆ వీడియోలు ఒకవైపు ఆ సీనియర్ల దగ్గర ఉన్నాయి, మరోవైపు ఆ అమ్మాయి ఫోన్లో కూడా ఉన్నాయి. ఇదే ఈ కథలో అత్యంత ప్రమాదకరమైన మలుపు. ఒకరోజు అనుకోకుండా తల్లి ఫోన్ చూసినప్పుడు ఆ వీడియోలు బయటపడ్డాయి. నిజం తెలిసిన తల్లిదండ్రులు కూతురిని మందలించడానికి ప్రయత్నించారు. కానీ అప్పటికే మానసికంగా పూర్తిగా మారిపోయిన ఆ అమ్మాయి తల్లిదండ్రులపైనే దాడికి దిగింది. కూతురి చేతిలో చాలా అవమానం ఎదుర్కొన్న తల్లి తీవ్ర మనస్తాపానికి గురైంది. ఈ బాధను తట్టుకోలేక నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్యకు ప్రయత్నించింది. కుటుంబం హడావుడిగా ఆమెను ఆసుపత్రికి చేర్పించింది. విషయం తెలిసిన పోలీసులు ఆసుపత్రికి చేరుకుని విచారణ చేస్తామని హామీ ఇచ్చారు. అక్కడ నుంచి ఈ కేసు అసలు లోతు బయటపడింది. పోలీసుల విచారణలో ఆ బాలికకు డ్రగ్స్ అలవాటు చేసిన వ్యక్తి ఒక రాజకీయ పార్టీకి చెందిన విద్యార్థి సంఘం నాయకుడిగా గుర్తించారు. అతనితో ఆమె ప్రేమలో ఉన్నట్టు కూడా బయటపడింది. ఇదే సమయంలో తల్లిదండ్రులు ఆమెకు వేరే పెళ్లి చేయాలని ప్రయత్నిస్తున్నారని ఆ విషయం తెలిసి ఆ అమ్మాయి మరింత ఆగ్రహంతో తల్లిదండ్రులతో గొడవ పడినట్టు పోలీసులు గుర్తించారు. ఇప్పుడు ఈ కథలో ఒక ప్రశ్న స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ప్రేమ లేక వాడుకోవడమా? 17 ఏళ్ల వయసులో ప్రేమ పేరుతో మొదలైన పరిచయం ఎలా డ్రగ్స్, వీడియోలు, బ్లాక్ మెయిల్ దాకా వెళ్ళిందన్నది ఈ కేసు చెప్తున్న భయంకరమైన నిజం. చదువుకోవాల్సిన వయసులో ఉన్న అమ్మాయిలను మానసికంగా బలహీనంగా చేసి వారి జీవితాలతో ఆడుకుంటున్న వారు ఎవరు, వాళ్లకు ఏ శిక్ష పడాలి అన్నది ఇప్పుడు పోలీస్ దర్యాప్తు తేల్చాల్సిన విషయం. కానీ ఇక్కడ బాధితురాలు ఒక్క అమ్మాయి మాత్రమే కాదు, ఆమె తల్లిదండ్రులు, ఒక తల్లి ప్రాణం మీదకు వచ్చిన పరిస్థితి. ఇదంతా మనందరికీ ఒక హెచ్చరిక. సోషల్ మీడియాలో పరిచయాలు, ప్రేమ పేరుతో వచ్చే మాటలు అన్నీ నిజం కావు. కొంతమంది ప్రేమించరు, వాడుకుంటారు, కొద్ది రోజుల తర్వాత వదిలేస్తారు. అప్పుడు గుర్తుకు వస్తాయి తల్లిదండ్రుల మాటలు. కానీ అప్పటికే నష్టం జరిగిపోయి ఉంటుంది. అందుకే చెప్పాల్సిన మాట ఒక్కటే, మొట్టమొదటిగా చదువు, తరువాత మీ వయసుకు తగ్గ పనులు చేయండి. మంచి చెడు తెలుసుకోండి. తల్లిదండ్రులు మీ శత్రువులు కాదు, మీ రక్షణే వాళ్ళ లక్ష్యం. ఈ స్టోరీ ఒక్క కుటుంబానికే కాదు, సమాజం మొత్తం ఆలోచించాల్సిన విషయం. వీడియోను షేర్ చేయండి. 10 మంది అమ్మాయిల జీవితాలు అయినా దారి తప్పకుండా ఉండొచ్చు. Thank you for watching. Please subscribe our channel. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు. జై హింద్.